ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ ప్రతిమా డెవలపర్స్ మొదటి వార్షికత్వ సందర్భంగా సంస్థ చైర్మన్ మామిడి రాధికా గౌడ్ రామకృష్ణ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో వనస్థలిపురంలోని రెడీ టు సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత ఓల్డ్ హెజ్ హోమ్ లోని వృద్ధులకు నిత్యావసర సరకులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మామిడి రామకృష్ణ మాట్లాడుతూ తమ సంస్థ వార్షికోత్సవ సందర్భంగా వృద్ధాశ్రమంలో నిత్యావసర సరకులు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న పెద్ద శంకర్ను ఆయన అభినందించారు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరు సమాజ సేవలో భాగస్వాములు కావాలని ఆయన కోరారు ఈ కరకంలో ప్రాజెక్ట్ శేఖర్ గంగాధర్ ప్రతిమా గ్రూప్ ఆఫీస్ సిబ్బంది ఈ రోజు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వనస్పురంలో ఓల్డ్ ఏజ్ హోమ్ కి మా ప్రతిమ గ్రూప్ తరఫున మొదటి వార్షికోత్సవం సందర్భంగా వీళ్ళకి మేము గ్రాసరీ ఇవ్వడం జరిగింది ఈ విషయం మాకు పెద్ది శంకర్ గారు మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది ఆయన ద్వారా ఇంత మంచి కార్యక్రమం మేము పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది నా పేరు మామిడి రామకృష్ణ ప్రగతి ప్రతిమ గ్రూప్ చైర్మన్గా నేను ఈ గ్రాసరీని డొనేట్ చేయడం జరిగింది ఈ సామాజిక సేవలో మేము పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనకు అందుతాయని నేను కోరుకుంటున్నాను చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ ఈరోజు ప్రతిమా డెవలపర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా చైర్మన్ గారు ఒక అమూల్యమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు ప్రజాసేవస్ కొరకు ఓల్డేజ్ హోమ్కి తన మా ప్రతిమా డెవలపర్స్ తరపు నుంచి తనవంతుగా గ్రాసరీ అందించడం జరిగింది మా ప్రతిమ గ్రూప్ నుంచి మా చైర్మన్ గారు ఒక మంచి సంకల్పంతో ఎవరైతే వృద్ధులు అంటే తల్లి ఎవరి అనాథ లెక్క వదిలేసిన వాళ్ళని వదిలేసిన వాళ్ళకు వాళ్ళకు సాయం చేయడం కోసం మా సార్ ఒక మంచి సంకల్పంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులు అన్నీ ఇవ్వడం జరిగింది ఇలానే మేము బాగుపడితే దీనికి ఇంకా పదింతలు కూడా మేము నెక్స్ట్ ఇయర్కి డొనేట్ చేస్తామండి సారు శంకర్ శంకర్ గారికి మా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఇట్లాంటి అందరికీ సాధ్యపడదు ఇలాంటి సామాజిక సేవలో ఉండడం నేను చాలా సంతోషపడుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్స్ అండి